స్వాగతం మీ అందరికీ. మా ఛానల్లో తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, ఉద్యోగ వివరాలు, అర్హతలు, ఎలా అప్లై చేయాలో మీకు సులభమైన భాషలో అందిస్తున్నాము. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. నోటిఫికేషన్ వివరాలు. Cement Corporation of India Limited నుండి తాజా నియామక ప్రకటన విడుదలైంది. ఈ నియామకాలు Tandur Cement Factory, Vikarabad District, Telangana లో ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ మీద జరుగుతున్నాయి. ఉద్యోగాల వివరాలు. ఫిట్టర్ నాలుగు పోస్టులు, మోటార్ మెకానిక్ ఒక పోస్ట్, ఎలక్ట్రిషియన్ మూడు పోస్టులు. మొత్తం పోస్టులు ఎనిమిది. జీతం వివరాలు. నెలకు గరిష్టంగా ఇరవై ఐదు వేలు. అర్హతలు: I T I, fitter, motor mechanic, diesel mechanic, electrical trade లో ఉత్తీర్ణత తప్పనిసరి. కనీసం ఐదు సంవత్సరాల అనుభవం ఉండాలి. సిమెంట్ ఇండస్ట్రీలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. వయస్సు పరిమితి: గరిష్ట వయస్సు నలభై సంవత్సరాలు. రిజర్వేషన్ విధానం ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు డ్రైవర్, శ్రామికుల నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. నియామక విధానం: వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఎంపిక జరుగుతుంది. దరఖాస్తు విధానం: అభ్యర్థులు ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటలకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు ఇంటర్వ్యూకు హాజరవ్వాలి. అభ్యర్థులు దరఖాస్తు ఫారం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, విద్యార్హతలు, అనుభవ పత్రాలు, వయస్సు ఆధారం, కుల ధృవీకరణ పత్రాలు మరియు ఇతర సంబంధిత ధృవీకరణ పత్రాల అసలు మరియు ప్రతులు తీసుకురావాలి. ముఖ్యమైన తేదీ: వాకిన్ ఇంటర్వ్యూ డేట్ ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. ముఖ్యమైన సూచనలు: టీఏడిఏ లేదా వసతి సౌకర్యం ఇవ్వబడదు. ఎంపికైన వారికి పీఎఫ్ కట్టుబాట్లు ఉంటాయి. వైద్యపరంగా ఫిట్గా ఉన్న అభ్యర్థులు మాత్రమే ఎంపిక అవుతారు. ఏదైనా అసత్య సమాచారం ఇచ్చినట్లయితే అభ్యర్థిత్వం రద్దు అవుతుంది. ఇది Cement Corporation of India Limited, Tandur Cement ఫ్యాక్టరీలోని ఉద్యోగ నోటిఫికేషన్ పూర్తి వివరాలు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకన్ను ఆన్ చేయండి. ధన్యవాదాలు.